ఓయ్ దోస్తులు, welcome to MT mix. ఈరోజు స్పెషల్ కొరమీను చేపల పులుసు అండోయ్. చేపల పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. చేపల పులుసు ఎలా రెడీ చేసుకుందామో రండి చూద్దాం. సో చాలామంది చేపల పులుసులో టమాటాలు వేయరండి, కానీ ఒకసారి నా స్టైల్లో టమాటా వేసి చూడండి ఎంత బాగుంటుందో. అప్పుడు మీరే తిరిగి కామెంట్ చేయండి, మీకే తెలిసిపోతుంది. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని దానికి కావలసిన మసాలాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు కొంచెం జీలకర్ర, మెంతులు, ధనియాలు, అలాగే లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకొని చక్కగా వాటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో చక్కగా వేగిన మసాలాలన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని వేయించాలి. అలాగే మనం కాల్చిన ఉల్లిపాయలు చక్కగా ముక్కలు చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో మూత పెట్టి చక్కగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు చేపల మ్యారినేషన్ చేసుకుందాం. దాంట్లో ముందుగా కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని ఆ తర్వాత తగినంత ఉప్పు తీసుకొని వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత చేపల ముక్కలకి బాగా మిక్స్ చేసుకుందాం. ప్రతి ముక్కకి మసాలా కలిసేలాగా చక్కగా ప్రతి ముక్క తీసుకొని మ్యారినేషన్ ప్రిపేర్ చేసుకుందాం. మ్యారినేషన్ అయిన తర్వాత కొంచెం పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టి దాంట్లో సరిపడా పల్లి నూనె వేసుకొని ఒక 2 స్పూన్లు కొంచెం పల్లి నూనె వేసుకున్న తర్వాత అప్పుడు దాంట్లో తగినంత జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత జీలకర్ర వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. మనం ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో వేయించుకోవాలి. తర్వాత మనకి మంచి వాసన వస్తుండగా అప్పుడు దాంట్లో తగిన పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత మనం 2 టమాటాలు తీసుకొని దాని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. కానీ చాలామంది చేపల పులుసులో టమాటాలు వేయరండి, కానీ ఒక్కసారి ఇలా టమాటా వేసి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం చింతపండు రసం తీసుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత దగ్గరికి కలుపుకొని కొంచెం ఒక కప్పు వాటర్ వేసుకొని దాంట్లో మనం మ్యారినేషన్ చేసుకున్న కొరమీను చేప ముక్కలు వేసుకోవాలి.
మనం చేపల ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం ఒక గరిటెతో ఒకే ఒక్కసారి కలుపుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత చేపల కూర ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, గుమగుమలాడే చేపల పులుసు ఎలా ఉడుకుతుందో. నాకైతే చేపల పులుసు అంటే భలే ఇష్టమండి. చేపల పులుసుని మనం ఎవరైనా చేసుకోవచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, బ్యాచిలర్స్ అందరూ ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. నాకైతే చిన్నప్పటి నుంచి వంటలంటే చాలా ఇష్టం. ఏ రెసిపీ వచ్చినా ఇంట్లో ట్రై చేసేదాన్ని. ఈ చేపల పులుసు మాత్రం మా నానమ్మ తన ఓల్డ్ స్టైల్లో ఎలా చేసేదో తన దగ్గరే చూసి నేర్చుకున్నా. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. ఇప్పుడు మన చేపల పులుసు అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని చక్కగా ఒక ప్లేట్లో తీసుకొని మనం గార్నిష్ చేసుకోవడమే. చూడండి, ఫైనల్గా గుమగుమలాడే ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.